ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణం వద్దు, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ముద్దు, బస్సు ఎక్కండి సురక్షిత ప్రయాణాన్ని పొందండి. ఇగో ఇసొంటి రాతలు పెద్ద పెద్ద అక్షరాలతోని కానొస్తాయి బస్సు ఎక్కితే. అవన్నీ రాతలకే తప్పితే సురక్షితం లేదంటుర్రు గీ బస్సు ఎక్కిన పబ్లిక్. గా ముచ్చటేందో తెలవాలంటే గీ వార్త చూడాల్సిందే.
చెయ్యెత్తుర్రి బస్ ఎక్కుర్రి కాదు, ఇక ఇప్పటి సంది బస్ ఎక్కుర్రి వానల తడువుర్రి అని రాతలు రాయాలి అంటారు కావచ్చు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం డిపో బస్సులు చూస్తే. అవు గాలొస్తే గలగల వానొస్తే లొడలొడ కమ్మల గుడిసెలంగా నీళ్లుట్టినట్టే ఉట్టుతున్నాయట ఆర్టీసీ బస్సులకు పైకప్పులు.
మేము ఎక్కాము, మొలకల చెరువు దగ్గర నుంచి వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షం కంటిన్యూ అయింది. నేను పిల్లల్ని విండో సీట్ సైడ్ కూర్చున్నాను. నేను ఒక్కదాన్ని మా పిల్లలు ఇద్దరిని పిలుచుకొని వస్తున్నాను. ఈ వర్షం ఎక్కువ అవుతుంటే పిల్లలు తడవకూడదని వాళ్ళని సైడ్కి పిలిచి నేను కిటికీ పక్కన కూర్చున్నాను సార్. చూడండి, నా చెమ్మ ఇంతవరకు ఆడలేదు, మొత్తం ముద్దు ముద్దుగా తడిచిపోతుంది. బస్సు మొత్తం కారుతాను సార్. ఆ బస్సులో ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయ్యి మా ప్రాణాలకు ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
వాజీబే అక్కడిగిన దాంట్లో కూడా న్యాయం ఉన్నది. మళ్ళా ఏదో ఒక్క బస్సులో కట్ట అయిందేమో తీయలి గాదానికి గింతలు ఎందుకని అంటారా? ఇది ఒకటే కాదట నువ్వు, బస్సులన్నీ గిదే కథనాట ఆడ.
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి తిరుపతి నుంచి హిందూపూర్కి ఫ్రీక్వెంట్ గానే వస్తున్నాము. ఏ బస్సుకి సర్వీసింగ్ లేదు. ఈ బస్సు ప్రతి బస్సు కారుతుంది.
అగనట ఐదేండ్ల సంధి హిందూపురంకేంచి తిరుపతికి పోతూనే ఉన్నారట, వస్తూనే ఉన్నారట గీ అక్కోళ్ళు. వానొస్తే బస్సులన్నీ కారుతూనే ఉంటాయట మీదికేంచి దారలు. ఒక్క బస్సు కూడా ఆయమన్నంగా లేదు అనుకుంటా హిందూపురం ఆర్టీసీ బస్సు డిపో ముంగట లొల్లికి దిగిర్రు ప్రయాణికులు.
స్టూడెంట్స్ దగ్గర అయితే ల్యాప్టాప్స్ ఉన్నాయి. ల్యాప్టాప్స్ అన్ని ల్యాప్టాప్స్ అన్ని అన్నింటిలో కూడా వాటర్ పోయినాయి. అలాగే కూడా ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరి బ్యాగ్స్ అన్ని కూడా నానిపోయినాయి.
బ్యాగులన్నీ ముద్ద ముద్ద అయినాయట, బ్యాగులలో ఉన్న ల్యాప్టాప్లు తడిసినాయట పాపం. పోనీ బస్సులన్నా శుభ్రంగా ఉన్నాయంటే అది లేదు, గబ్బు గబ్బు యాడి చెత్త అన్నే ఉన్నది. ఎన్నాళ్ళైందో బస్సులుకి. ఇక మరి చూడాలే దీని మీద అక్కడి ఆర్టీసీ పెద్దసార్లు ఏం చేస్తారనేది. కానీ ఇప్పుడే గిట్టుందంటే వానాకాలం ఇంకెట్టుంటుందో మరిగా. ఇక అసలే ముంగటొచ్చేది ఆనకాలం. ఇప్పటి సంది బస్సులలో ఎక్కిపోవాలనుకునేటోళ్ళు ఇంటికాంచి ఓ శత్తిని చేతిలో పట్టుకొని పోవాల్సి వస్తుంది కావచ్చు పోండ్రి.